జెకర్యా గ్రంథం ఐదవ అధ్యాయం. నేను మరలా తేరి చూడగా ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను. నీకేమి కనపడుచున్నదని అతడు నన్ను అడుగగా, నేను ఇరవై మూరల నిడివి పది మూరల వెడల్పు గల ఎగిరిపోవుచున్న పుస్తకం నాకు కనపడుచున్నదంటిని. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. మూడవ వచనం. అందుకు అతడు నాతో ఇట్లనెను, ఇది భూమి యందు అంతటి మీదకి బయలు వెళ్ళు శాపమే. దానికి ఒక ప్రక్కన వ్రాసి ఉన్న దానిని బట్టి దొంగిలి వారందరూ కొట్టివేయబడుదురు. రెండవ ప్రక్కన వ్రాయబడిన దాన్ని బట్టి అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురు. అవి దొంగల ఇండ్లలోనూ నా నామమును బట్టి అబద్ధ ప్రమాణం చేయవారి ఇండ్లలోనూ ప్రవేశించి వారి ఇండ్లలో ఉండి వాటిని దూలములను రాళ్లను నాశనం చేయును. ఐదవ వచనం. అప్పుడు నాతో మాట్లాడుచున్న దూత బయలు వెళ్ళి, నీవు నిదానించి చూసి యువతలకు వచ్చినదేదో కనిపెట్టుమని నాతో చెప్పగా, గమనించాలి ప్రియులారా. ఈ ఐదు వచనాలు మనం ధ్యానించుకుందాం. ముందు ఎగిరే పుస్తకం దర్శనం ఎంతో భావగర్భితమైనటువంటిది, మనల్ని ఆలోచింపజేస్తుంది. ఈ ఐదవ అధ్యాయంలో రెండు దర్శనాలు ఉన్నాయి. ఒకటి ఎగిరే పుస్తకం, రెండు స్త్రీ. ఈ రెండు దర్శనాలు కూడా ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలతో నిండినటువంటి ప్రవచన సంకేతాలు. జెకర్యా ఒక రెండు అధ్యాయాల్లో ఇజ్రాయేలు శత్రువుల పరాజయం, ఇజ్రాయేలు జాతి యాజక మరి ఇజ్రాయేలు యాజక రాజ్యం అవుతారని చెప్పి నిరీక్షణ గోచరమవుతుంది. ఈజిప్ట్ దాస్యం నుంచి దేవుడు వారిని విడుదల చేసి తేవడంతో వారిని గురించినటువంటి భవిష్యత్తు కార్యక్రమం దేవునికి ఉన్నట్టున్నది. అయితే వారి యొక్క పాపమును బట్టి, విధేయతను బట్టి మరి లేవి గోత్రం మాత్రమే యాజకత్వ సేవకు కేటాయించబడింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోషువ సైతాను కనిపించినటువంటి దర్శనంలో ఇజ్రాయేల్ జాతి యావత్తు కూడా శుద్ధీకరించబడవలసి ఉంది అని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత చిగురు కొమ్మ, రాయి దర్శనం, ఆ రాతికి ఏడు కండ్లు ఉన్నాయి. అవి రాబోయేటువంటి వెయ్యేండ్ల పరిపాలన వైపు చూస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని రాజ్యమందు శుద్ధి పొందినటువంటి ఇజ్రాయేల్ జాతిని దేవుడు ఘనంగా వాడుకుంటాడు. వారు లోకంలో ఉన్నటువంటి జాతులకు వెలుగై ఉంటారు. ఒలివ చెట్టు నుంచి నూనె దీపవృక్షంలోనికి ప్రవహించడం అంటే ఇదే. ఇజ్రాయేల్ జాతి ఆ రోజున అన్ని అన్యజాతులకు వెలుగై ప్రకాశిస్తుంది. ఒలివ నూనె అనగా పరిశుద్ధాత్మ, అనగా ఇజ్రాయేలు పరిశుద్ధాత్మ శక్తితో సాక్ష్యమిస్తుంది అని దర్శన భావం. ఇక్కడ మనకు తలెత్తుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, ఈ ప్రవచనం ప్రతి ఇజ్రాయేలీనికి వర్తిస్తుందా? కాదు. వ్యక్తిగతంగా దేవునికి అవిధేయులైనటువంటి వారికి దేవుని తీర్పు ఉంటుంది, అదేమీ రద్దు కాదు. ప్రతి ఒక్కరు కూడా దేవుని దృష్టిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు కూడా దేవుని తీర్పు నుంచి తప్పించుకోలేరు. అదేవిధంగా లోకంలో ఉన్నటువంటి సమస్త జాతులకు కూడా తీర్పు ఉన్నది.
గమనించాలి. ఇజ్రాయేలు సంబంధులందరూ కూడా ఇజ్రాయేలీలు కారు. రోమా తొమ్మిది ఆరు అక్కడ దేవుని వాక్యం స్పష్టంగా ఉంది. జాతిపరంగా వ్యక్తిగతంగా దేవునికి విధేయులైనప్పుడే దేవుని వాగ్దానాలు వారి పట్ల నెరవేరుతాయి. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా మంచి విశ్వాస అయి ఉండకపోవచ్చు. విశ్వాసులు అల్ప విశ్వాసులు కలిసి మరి ఈ యొక్క సంఘంలో ఉన్నప్పుడు విశ్వాసులను ప్రత్యేకించడం అంత సులభమేమి కాదు. గోధుమలు గురుగులు ఒకేలాగానే ఉంటాయి. ఒకానొక రోజు దేవుడు వీరిని వారిని వేరుపరుస్తాడు. సంఘం ఎత్తబడినప్పుడు విశ్వాసులు ఎవరో అవిశ్వాసులు ఎవరో తెలిసిపోతుంది. అలాగే దేవుని రాజ్యం స్థాపించబడినప్పుడు ఆయన ఏర్పరచుకున్నటువంటి వారెవరో వారే అందులో ఉంటారు. అప్పుడు తీర్పు జరుగుతుంది. వెయ్యి సంవత్సరాలు సైతాను బంధించబడతాడు. జెకర్యా ఈ యొక్క ప్రవచనాలు పలికినప్పుడు అప్పుడు ఇజ్రాయేలు శేషిత జనానికి మరి ఇప్పుడు మనకు కూడా ఎంతో గొప్ప నిరీక్షణ కలిగించే ప్రవచనాలు. జెకర్యా దర్శనం ఎగిరే పుస్తకం చూస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ జెకర్యా గారి దర్శనంలో ఆ ఎగిరే పుస్తకాన్ని చూశాడు. యెహెజ్కేలు రెండు తొమ్మిది నుంచి యెహెజ్కేలు మూడు నాలుగు వరకు ఈ పుస్తకం గురించే చెప్పబడింది యెహెజ్కేలు గ్రంథంలో. చూద్దాం రెండు పదులు. నేను చూచుండగా గ్రంథమును పట్టుకున్నట్టు ఒక చెయ్యి నా యొద్దకు చాపబడి ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను రాయబడిందై ఉండెను. యెహెజ్కేలు మూడు ఒకటిలో చూసినట్లయితే, మరియు ఆయన నాతో ఇలాగో సెలవిచ్చెను, నరపుత్రుడు నీకు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించుము, ఇజ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథము ఆహారముగా తీసుకుని దానిలో దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీగా నేను దాన్ని భక్షించి అది నా నోటికి తేనెవలే మధురమైనది. మరియు ఆయన నాతో ఎలాగ సెలవిచ్చిన, నరపుత్రుడా, నీవు బయలుదేరి ఇజ్రాయేలు యొద్దకు పోయి నా మాటలు వారికి తెలియజెప్పుము. హల్లెలూయా. యెహెజ్కేలు దేవుని గ్రంథం తినాలి, జీర్ణం చేసుకోవాలి, దాన్ని ఇతరులకు పంచిపెట్టాలి. బోధకులందరికీ కూడా ఈ ఆజ్ఞ వర్తిస్తుంది. మనం దేవుని వాక్యాన్ని ఆహారంలాగా తినాలి, జీర్ణించుకోవాలి. హల్లెలూయా. అలాగే మనం దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు బోధించాలి, అనగా తినిపించాలి. నోటికి అది మధురమే కానీ కడుపులోకి వెళ్ళిన తర్వాత అది చేదు అనిపిస్తుంది. దానిని తిరిగి ఇతరులకు పంచుతున్నప్పుడు మనకు ఎంతో మరి ఆ ఆనందం కలుగుతుంది. దేవుని వాక్యం దేనికంటే మధురమైనటువంటి జెకర్యా గ్రంథంలో ఎగిరే పుస్తకం ధర్మశాస్త్రం అనగా దశాజ్ఞలు. ఆ పుస్తకం కొలతలు కూడా ఇక్కడ చెప్పబడినవి. ఇరవై మూరల పొడవు, పది మూరల వెడల్పు. ఆ ఆ పుస్తకం అదొక పెద్ద గ్రంథపు చుట్ట. జంతు చర్మం మీద వ్రాసినటువంటి అక్షరాలు మరి చదువుతూ ఆ చుట్టను త్రిప్పుతూ ఉంటారు. మనం పేజీలు తిరిగేసినట్లు వారు గ్రంథపు చుట్టను చదువుచున్న సేపు చుట్టుతూనే ఉంటారు. పదిహేను అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు గల ఈ గ్రంథపు చుట్టపైన ఎగురుతూ కనిపించింది. అది తెరవబడి అలా పరచబడి ఉన్నది. అది ఎగిరిపోచినటువంటి పుస్తకం. మొదటి రాజుల ఆరు మూడులో పరిశుద్ధ స్థలం ఎదుటిన్నటువంటి ముఖ మంటపపు మందిరము యొక్క వెడల్పును బట్టి ఇరవై మూరల పొడవు, మందిరము ముందర అది పది మూరల వెడల్పు. దేవునికి స్తోత్రం. అక్కడికి యాజకుడు నిర్ణీత సమయంలో వచ్చి ఆరాధిస్తాడు. తెర దాటి ఎవరు కూడా లోపలికి పోకూడదు. వెళ్ళవలసినప్పుడు రక్తం ప్రోక్షించాలి. దేవునికి స్తోత్రం కలిగిన సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళగలుగుతాడు.
కాబట్టి ఇక్కడ ప్రియుల ప్రధాన యాజకుడు సమస్త ఇజ్రాయేలు జాతికి ప్రతినిధిగా లోపలికి వెళ్తాడు. రక్తం చేత విమోచించబడిన వాడై విముక్త భూమిపై నిలిచినట్లు అతడు పరిగణించబడతాడు. ఈ రోజున నువ్వు నేను కూడా యేసు రక్తంతో విమోచించబడిన వారై విలువ కలిగినటువంటి వారుగా మరి నిలవగలుగుతూ ఉన్నాం. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల ద్వారా కాదు, కానీ నిష్కళంకమైన యేసు రక్తం ద్వారా మనం విమోచించబడ్డాం. పాపులమైనటువంటి మనమందరం కూడా మన మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పాప విమోచన క్రయదానం అయిపోయాడు. మనం పాపం యొక్క ఆ దుష్ట శక్తి నుంచి విమోచించబడినటువంటి ప్రజలు యేసు రక్తమే మనల్ని విడుదల చేసిందనమాట. హల్లెలూయా. అరణ్య భూమిలో మోసే సర్పాన్ని ఎలాగెత్తాడు, అలాగే విశ్వసించు ప్రతి వాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడ్డాడు. హల్లెలూయా. యోహాను సువార్త మూడు పద్నాలుగు పదిహేనులో, జెకర్యా ఐదు మూడులో మనం చూసినట్లయితే, అందుకడ నాతో ఇతను ఇది భూమి అంతటి మీద బయలు వెళ్ళేటువంటి శాపమే అంటూ ఉన్నాడు. కాబట్టి ఆ పుస్తకంలో రాయబడింది పది ఆజ్ఞలు. మొదటి నాలుగు ఆజ్ఞలు ఒక భాగం, తర్వాత ఆరు ఆజ్ఞలు ఒక భాగం. మొదటి నాలుగు ఆజ్ఞలు మనుషునికి దేవునికి ఉండవలసినటువంటి సంబంధం. హల్లెలూయా. తర్వాత ఆరు ఆజ్ఞలు మనిషికి మనిషికి మధ్య ఉండవలసినటువంటి సంబంధం. దొంగతనం గురించినటువంటి ఆజ్ఞ ఇక్కడ పేర్కొనబడింది. అంటే మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధం సూచించేటువంటి రెండో భాగం ధర్మశాస్త్రంలో ఆజ్ఞ ఇది. దొంగిలించేటువంటి వాడు సమాజం నుంచి కొట్టివేయబడతాడంటండి. కీర్తనలు యాభై పద్దెనిమిదిలో నీవు దొంగతనం చూసినప్పుడు వానితో ఏకీభవించదు, వ్యభిచారుడితో నీవు సాంగత్యం చేసేదవు, కీడు చేయవలని నీవు కోరు, నీ నోరు తెరచును, నీ నాలుక మరి అక్కడ కీర్తన గ్రంథంలో యాభై పంతొమ్మిదిలో నీ నాలుక కపటమును కల్పించుచున్నది. యాభై ఇరవైలో నీవు కీర్తన గ్రంథం యాభై అధ్యాయం ఇరవై వచనం మనం చదివినట్లయితే అక్కడ నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. హల్లెలూయా. ఇట్టి పనులు నువ్వు చేసినాను నేను మౌనై ఉంటే అందుకు నేను కేవలం నీ వంటి వాడనని నీవు అనుకుంటూ, అయితే నీ కన్నులు ఎదుట ఈ సంగతిని నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించేదను. దశాజ్ఞలను మీరిన దేవుడు ఏమి చేయుడు, దేవుడు తమలాంటి వాడే అన్నట్లుగా ప్రవర్తించుచున్నారు. దేవుడు వీరిపై కఠిన చర్య తీసుకుంటాడు. మోసే ధర్మశాస్త్రం యూదులకు ఇవ్వబడింది. వారు ఈ ధర్మశాస్త్రాన్ని మీరకూడదు. అయితే వారు అవిధేయులు ఈ ధర్మశాస్త్రం ఉల్లంఘించారు. ఈ కాలంలో వారు ధర్మశాస్త్రాన్ని కూడా తమలాగే చెదరగొట్టున్నారు. మనిషికి మనిషికి మధ్య ఉండవలసినటువంటి సంబంధాలను గురించిన ధర్మశాస్త్రం నాగరికతను సభ్యతను ప్రచురపరుస్తూ ఉందిగా. కాబట్టి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పదాజ్ఞలు ఈజిప్ట్లో ఉన్న మరి ఈజిప్ట్లో వారు ఉండగా వారి ప్రవర్తనను చాలా వరకు ప్రభావితం చేసే అస్సూరు బబులోను దేశాలకు వారు చెరపోయినప్పుడు వీరి దశాజ్ఞలు మరి ఆయా దేశాలలో గొప్ప ప్రభావం చూపెట్టాయి. దేవునికి స్తోత్రం. గ్రీసు, మాసిదోనియా, రోమక సామ్రాజ్యంలో దశాజ్ఞలు ఎంతగానో ప్రభావితం చేశాయి. దశాజ్ఞలు సభ్య ప్రపంచంలో ఉన్నతమైనటువంటి మరి ఆ నాగరికతను ప్రకల్పన చేశాయని చెప్పి చెప్పక తప్పదు. దేవునికి స్తోత్రం కలుగును. ఈ దశాజ్ఞలని అనేక దేశాలు తమ తమ న్యాయశాస్త్రాలలోకి స్వీకరించడం జరిగింది. దొంగతనం చేయరాదు, హత్య చేయరాదు, అబద్ధ సాక్ష్యం పలకరాదు, వ్యభిచరించకూడదు. ఇవి ప్రతి జాతిలో కూడా ఏక కుటుంబంగా మరి ఒప్పుకోవాల్సిన న్యాయ సూత్రాలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ దాసాజ్ఞలు పాటించిన జాతులు అధోగతి పాలవుతాయి. ప్రాతిపదికంగా ఈ ఆజ్ఞలు ఇజ్రాయేలుకి ఇవ్వబడిన లోకంలోని అన్య జాతులు అందరికీ కూడా వీటి ఆధారంగానే తీర్పు తీరుస్తారని నిర్వివాదాంశం.
హల్లెలూయా. ఎగిరిపోయేటువంటి ఈ పుస్తకం ఈ వాస్తవాన్ని వెల్లడి చేస్తుంది. దేవుని ధర్మశాస్త్రం నుండి ఎట్టి లోపం లేదు. అది దొంగల ఇండ్లలోనికి, అప్రమాణికుల ఇండ్లలోనికి ప్రవేశిస్తుంది. ఇండ్ల దూలములను, రాళ్లను నాశనం చేస్తూ ఉంది. అప్రమాణికుడు అంటే దేవుని పేరిట ఒట్టు పెట్టుకునేటువంటి వాడు. దేవునికి మనిషికి మధ్య సంబంధం. దేవుని పేరును వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ఇది దశాజ్ఞల్లో మొదటి భాగంలో ఉన్నటువంటిది. అయితే దేవుని బిడ్డలమైనటువంటి మనం ధర్మశాస్త్రం అదుపాజ్ఞల్లో లేము. మన నైతికమైనటువంటి ప్రమాణాలు ధర్మశాస్త్రం కంటే ఉన్నతమైనటువంటివి. దేవుని కృపచేతనే మనం ఆ స్థాయికి హెచ్చించబడ్డాము. మనుషులు సాధారణంగా ధర్మశాస్త్రమనే చేయలేరు. అయితే దేవుని ఆత్మ ఉన్నాడు కనుక మనం ధర్మశాస్త్రం మించి చేయగలుగుతాం. ఇప్పుడు మనకు ఉన్నట్లుగా అప్పట్లో ఎవరికి పరిశుద్ధాత్మ నింపుదల లేదు, నడుపుదల కూడా లేదు. పది ఆజ్ఞలను అన్నిటినీ తూచా తప్పకుండా నెరవేర్చినటువంటి మానవుడు, స్వప్రయత్నంతో సాధించినటువంటి వాడు అప్పుడు ఎవరు కూడా లేరు. అయితే మనం ఇప్పుడు ఈ యొక్క కృపాయుగంలో ఉన్నాం కాబట్టి దేవుడు మనకు పరిశుద్ధాత్మనిచ్చాడు. హల్లెలూయా. గలతీ ఐదు ఇరవై రెండులో అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘఫలం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఇలాంటి ఆత్మ ఫలమును ధర్మశాస్త్రము పండించజాలదు. పరిశుద్ధాత్మ సహాయంతో విశ్వాసులు ధర్మశాస్త్రము ధర్మశాస్త్రాన్ని మించి చేయగలదు, చేయగలుగుతారు. చేయించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి శక్తి ద్వారా కాదు, బలము ద్వారా కాదు, కానీ దేవుని ఆత్మ ద్వారా మనం ఇది చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ దర్శనంలో పుస్తకం రాయబడినటువంటి గ్రంథం గ్రంథకర్త యెహోవాయే. ఈ గ్రంథంలో తీర్పు, శాపం ఉన్నాయి. పాపము మీద మరి దేవుని యొక్క శాపం ఎప్పుడు కూడా నిలిచే ఉంటుంది. ఇది పొడవైనటువంటి గ్రంథం, అలాగే ఇది వెడల్పోయినటువంటి గ్రంథం. ఈ గ్రంథం యొక్క ప్రభావం భూదిగంతాల వరకు కూడా విస్తరించి ఉంటుంది. దశాజ్ఞలు రెండు పలకలపై వ్రాయబడినట్లు ఈ పుస్తకంలో అటు ఇటు కూడా రాయబడి ఉంది. పదాజ్ఞల ధర్మశాస్త్రమే ఎగిరిపోయేటువంటి ఈ పుస్తకం. మొదటి భాగంలో దేవుని పట్ల పాపం, దేవుని యొక్క నామం వ్యర్థంగా ఉచ్చరించడం. రెండో భాగంలో దొంగిలించకూడదనేటువంటి ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలను మీరు మీరుచున్నారు. దేవుని యొక్క ధర్మశాస్త్రం ఎంతో ఖండితం, ఖచ్చితం. దానిని మీరినందుచేతనే వారి మీదకి తీవ్రమైనటువంటి శిక్ష రాబోతుంది. దేవుని వాక్యానికి మరి ప్రియులారా, ఆ శిక్ష వాళ్ళ మీదకి రాబోతుంది. దేవుని వాక్యానికి అవిధేయులైనటువంటి వారిపై దేవుడు కఠినమైన చర్య తీసుకుంటాడని ఈ ఎగిరే పుస్తకం మనకు ప్రకటిస్తుంది. బోధకుడు ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. మత్తయి ఇరవై రెండు ముప్పై ఆరులో వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువాన్ని ముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏదయ్యా అని చెప్పి అడుగుతూ ఉన్నారు అన్నమాట వాళ్ళు. బోధకుడు ముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏది, ముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏంటి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటుంటే దేవుడు చెప్తున్నాడు అనమాట. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఏళ్ళు, అందుకని నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రభువును ప్రేమించవలెను, ఇదే ముఖ్యమైన ఆజ్ఞ అన్నాడు. మత్తయి ఇరవై రెండు నలభైలో ఈ రెండు ఆజ్ఞలు ధర్మ తర్వాత నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలెను, ఈ రెండవ ఆజ్ఞ దాని వంటిది అన్నాడు అనమాట. ఇరవై రెండు ముప్పై తొమ్మిది ధర్మశాస్త్రం జవదాటడం పాపం, దొంగతనం చేయడం, అప్రమాణాలు చేయడం, ఈ రెండు కూడా పాపమును ఎరిగి పాపములను ఎగుర్చినటువంటి పుస్తకం వాటికి ఎత్తి చూపుతుంది అనమాట. హల్లెలూయా. దొంగతనం మనిషి పట్ల మనిషి చేసే పాపం, ఇది ధర్మశాస్త్రము రెండవ పలక మీద వ్రాసి ఉంది. అప్రమాణం ప్రియులు గమనించాలి. మనుషులను దేవునిని లక్ష్యం చేయనటువంటి వారిపైకి దేవుని శిక్ష తప్పక వస్తుంది. రాబోయేటువంటి ఉగ్రతని తప్పించుకోనండి అని చెప్పి ఎగిరే పుస్తకం ప్రకటించడం గొప్ప విశేషం. సిలువ నీడయే మనకు ఆశ్రయం, కల్వరే నీకు ఆశ్రయపురం. హల్లెలూయా. యేసుక్రీస్తునందున వారికి ఏ శిక్షా విధి లేదు. ఈ ఎగిరే పుస్తకం దేవుని తీర్పును మాత్రమే కాదు, దేవుని కనికరమును కూడా ప్రకటిస్తుంది. పాపం మీద దేవుని శాపం ఉన్నది. ఎగిరే పుస్తకం బహిరంగ ప్రకటన చేస్తూ ఉన్నది. హల్లెలూయా. ఆ పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలు అందరూ కూడా చదవడానికి వీలుగా పెద్ద అక్షరాలతో దేవుని వ్రేలుతో వ్రాయబడింది ఈ ఎగిరే పుస్తకం. మరి చరిత్రలో కాదు, కుటుంబంలో మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితాల్లో కూడా అన్వయించుకోవాలి. పాపం మీదకి శాపం ఉరుములాగా మెరుపులాగా అతి వేగంగా వస్తుంది. ఈ శాపం దొంగల ఇండ్లలోనికి మరి అప్రమాణికుల ఇండ్లలోనికి ప్రవేశిస్తుంది. వారి ఇండ్లనే కాదు, వారి దూలములను రాళ్లను కూడా అది నాశనం చేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎగిరే పుస్తకం ఏ పాపిని ఎక్కడా కూడా వదలదు. మరి పిడుగులాగా సరంబి వేసి ఆ ఎండలోకి చొచ్చి పడుతుంది. ప్రియులారా గమనించాలి, ఆ ఎండలోకి వచ్చి పడుతుంది అనమాట. ఈ ఎగిరే పుస్తకం ఎంతో గొప్పదైనటువంటి ఎగిరే పుస్తకం విధేయులను మరి దీవిస్తుంది, అవిధేయులను శిక్షిస్తుంది. జెకర్యా గ్రంథం ఆ ఐదవ అధ్యాయం ఆరో వచనం. ఇదేమిటి అని నేను అడిగి తిని, అందుకతడు ఇది కొల, ఇది బయలు వెళ్ళి తూము అనెను. మరియు లోకమంతటను జనులు ఇలాగున కనబడుదురని చెప్పెను. ఏడవ వచనం. అప్పుడు సీసపు బిళ్ళన తీగ కొల తూములో కూర్చునే ఒక స్త్రీ కనబడెను. అప్పుడు అతడు ఇది దోషమూర్తి అని చెప్పి నాతో చెప్పు తూములో దాన్ని పడవేసి సీసపు బిళ్ళను తూము మీద ఉంచాను. నేను మరలా తేరి చూడగా ఇద్దరు స్త్రీలు బయలుదేరి సంకుబుడి కొంగ రెక్కల వంటి రెక్కల వారికి ఉండెను. గాలి వారి గాలి వారికి గాలి వారి రెక్కలను ఆడించుచుండెను. వారు వచ్చి తూమును భూమి ఆకాశముల మధ్యకు ఎత్తి దానిని మోసిరి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పదవచనం మనం చూసినట్లయితే సీనారు దేశమందు దానికి ఒక సాలను కట్టు కట్టుటకు వారు పోవచ్చున్నారు. అది సిద్ధమైనప్పుడు అక్కడ దానిని పీఠము మీద పెట్టి ఇందురని అతడు నాకు ఉత్తరమిచ్చెను. హల్లెలూయా. ఈ మధ్య ఇతర గోళాల నుంచి కూడా భూమిపైకి దిగి వస్తున్న ఏవేవో పదార్థాలను ఎగిరే మరి సాసర్లు పళ్ళెలను చూసామని చెప్పి కొందరు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జెకర్యా తన దర్శనంలో రెండు ఎగురుచున్నటువంటివి చూచాడు. జెకర్యా దర్శనాలు సాంకేతికమైనటువంటి సత్యాలతో నిండి ఉన్నాయి. ఒక స్త్రీపై నుండి దిగి రావటం కనిపించింది. అదొక గంప, అనగా ధాన్యం కొలవడానికి ఉపయోగించే బుట్ట.
అది తూముగంప. జెకర్యా కన్నులెత్తి చూస్తే ఆ స్త్రీ కనిపించింది. ఇది జెకర్యా కన్నటువంటి కల కాదు. అతడు మేలుకొని ఉన్నాడు. అతడు కన్నులు పైకెత్తి చూశాడు. ఈ స్త్రీ ఒక వ్యోమగామినిలాగా ఉన్నది. ఇదంతా జకర్యాకు అర్థం కావడం లేదు. ఎఫా గంపలో అనగా తూము గంపలో ఈ మహిళ ప్రయాణం చేస్తూ వచ్చింది. తూము అనేటువంటి కొలత పిండికి బార్లీ గింజల కొలతకు వాడే వాడతారు. తూము గంపలో ఉన్నటువంటి ఈమెలాగే లోకంలో ఉన్న జనులందరూ కూడా కనబడతారు. సీసపు బిళ్ళ ఇది నాణెములను తూచడానికి వాడేటువంటి పడికట్టు బిళ్ళ. మరి తూనికిరాయి బిళ్ళ ఇజ్రాయేల్ పాపం మీదకి దేవుని శిక్ష వచ్చి పడుతుంది. వెయ్యేండ్ల పాలన సమయంలో ఇజ్రాయేలుపై ఉన్నటువంటి శాపం ఎత్తివేయబడుతుంది. బబులోనుకు భయంకరమైనటువంటి తీర్పు ఇది వెయ్యేండ్ల పాలనకు ముందే జరుగుతూ ఉంది. వ్యాపారపు ఆ బబులోనుపై తీర్పు ఎంత తీవ్రమైనటువంటిదో ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం వివరిస్తుంది. వారి యొక్క వ్యాపార వర్తకం మరి అధిక లాభాపేక్ష వీటన్నిటినీ కూడా వీటన్నిటి మీద కూడా దేవుని తీర్పు వచ్చి తీరుతుంది. పేరాస, అత్యాస, మరి పొరుగు పొరుగు అనేది మరి ఆపేక్షించడం ధర్మశాస్త్రం ప్రకారం ఇదంతా కూడా నేరం, పాపం. ఈ ధనాపేక్షను దేవుడు శిక్షిస్తాడు. వ్యాపార లక్షణం ఇదే, అధిక లాభాలను గడించటం. ఇక్కడ సీసపు బిళ్ళ తూనికరాయి అది ఎంతో బరువైనటువంటిది, అది బరువును తూచేటువంటిది. మరి డబ్బు నాణెములను తూచుతారు, తూలముల లెక్క చెప్పున తూచుతారు. చెర నుంచి తిరిగి వచ్చినటువంటి తర్వాత ఇజ్రాయేలుకు ధనాశ, దుర్లాభాపేక్ష ఎక్కువైపోయి ధన కనక వస్తు వాహనాలపై ఆసక్తి మరీ ఎక్కువైపోయింది. వింటున్నారా? వారు డబ్బును ఎక్కువగా వడ్డీ రేటుకు తమ సోదరులకు ఇవ్వడం మొదలుపెట్టారు. బబులోను వారు వచ్చి వీరికి ఉన్నది ఊడబెరికేదాకా కూడా వీరికి కనువిప్పు కలగలేదు. మోసే ధర్మశాస్త్రం ఇలాంటి మరి వడ్డీ వ్యాపారం నిషేధించింది, గమనించాలి. నెహెమ్యా ఈ విషయంలో కొన్ని సంస్కరణలు చేశాడు. దేవాలయం నిర్మించబడినటువంటి తర్వాత వారి యొక్క మరి బ్రతుకులు ఎలా ఉన్నాయో మలాకీ గ్రంథం స్పష్టం చేస్తూ ఉన్నది. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద దొంగిలితరని మలాకీ మూడు ఎనిమిదిలో చెప్తూ ఉన్నాడు. జాతి యావత్తు కూడా దేవుని యొద్ద దొంగిలించింది. వారు మరీ దురాశాపరుడైపోయారు. ధనం సంపాదించడానికి అటు దేవుని వద్ద ఇటు సోదరుల వద్ద దొంగిలించడానికి వారు పూనుకున్నారు. జెకర్యా రోజుల్లో జరిగింది ఇదే. జెకర్యా ఐదు ఏడులో అప్పుడు సీసపు బిళ్ళను తీగ కొల తూములో కూర్చున్న ఒక స్త్రీ కనబడ్డదంటాడు. మత్తయి సువార్త పదమూడు ముప్పై మూడులో ఆయన మరి యొక్క అక్కడ ఉపమానాన్ని వారితో చెప్పాడు. పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాన్ని దాచిపెట్టు పొల్లని పిండిని పోలినదని చెప్పి దేవుడు చెప్తున్నాడు. పులి పిండి అన్నది చెడుగుకు సంకేతం అనమాట. ప్రకటన రెండు ఇరవైలో అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసినది, అదేమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుచున్నారు అని ప్రకటన రెండు ఇరవైలో మనం చూస్తున్నాం. ఆ మహావేశ్య చెడుగుకు సంకేతం. ఇక్కడ జెకర్యా చూసిన దర్శనంలోని స్త్రీ ఇజ్రాయేల్ జాతిని సూచిస్తుంది. ఇజ్రాయేలు వర్తక వ్యాపారంలో మునిగి తేలుతుంది. దానికి ఈ స్త్రీ ప్రతీక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును కాక.
అప్పుడు జెకర్యా ఐదు ఎనిమిది, ఇది దోషమూర్తి అని నాతో చెప్పి తూములో దాన్ని పడవేసి సీసపు బిళ్ళను తూము మీద ఉంచెను. గమనించాలి ప్రియులు, ఈ వ్యాపార బబులోను దేవుడు తొలగించబోతున్నాడు. ఆ స్త్రీ ఎఫా గంప నుండి పారిపోవాలని చూస్తూ ఉన్నది. గమనించాలి ప్రియులారా, ఇక్కడ ఆ గంపలో పాటు ఆ గంపతో పాటు తనను పారవేస్తారని తాను పారిపోవాలని చూస్తూ ఉన్నది. ఇక్కడ ఇదొక విచిత్రమైనటువంటి దర్శనం. దోషమూర్తి అయినటువంటి స్త్రీకి ప్రతినిధులు ఇద్దరు స్త్రీలు చెలికత్తెలు. ఈ ఇద్దరు స్త్రీల రెక్కలు చాలా బలమైనటువంటి, కొంగ నిషిద్ధ పక్షి, కొంగ అపవిత్రమైనదని లేవికాండంలో ఉన్నటువంటి జాబితా మనకు తెలియజేస్తూ ఉంది. జాగ్రత్తగా వింటున్నారా? దేవుడు ఈ దుష్ట వ్యాపారమును పాలస్తీనా నుంచి తొలగిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు వ్యవసాయ ఒత్తిడికి అలవాటు పడినటువంటి వారు. ఇదే దృష్టితో మోసే ధర్మశాస్త్రం నందలి నియమ నిబంధనలు మరి విధి నిషేధాలు రూపొందించబడ్డాయి. భూమి పొరలను మనం ద్రాక్ష తోటలో పశువులు ఈ సంగతులే ఎక్కువగా ధర్మశాస్త్రం నందు పేర్కొనబడ్డాయి. స్వదేశానికి తిరిగి వచ్చినటువంటి యూదులలో చాలామంది వృత్తిరీత్యా వ్యవసాయకులు. అయితే వీరు బబులోను చెరలో ఉండగా వ్యాపారం వర్తకం బాగా నేర్చుకున్నారు. అన్యుల నుంచి వీరు నేర్చుకున్నటువంటి విద్య ఇది. వీరు వ్యాపారంలో వర్తకంలో ఆరితేరిన వారు అయిపోయారు. ధన ధాన్యాలు వీరి మీద ధనధాన్యాల మీద వీరికి ఎక్కువ మరి మక్కువ పెరిగిందనమాట. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. ఎక్కడ లేని ఆసక్తి పుట్టుకొచ్చింది. బబులోని వ్యాపారం వీరికి బాగా అంటుకున్నది. అందుకే ప్రకటన పద్దెనిమిది తొమ్మిదిలో దేవుడు ఏమంటాడంటే, అయ్యో అయ్యో ఆ మహాపట్టణము అందులో ఉన్నటువంటి సముద్రము మీద ఓడలు గల వారందరూ దాని అందలి అధిక వ్య వ్యయము చేత ధనవంతులయ్యిరి అంటూ ఉన్నాడు. అప్పుడు యేసు యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాజ్యము స్థాపించబడుతుంది. మరి బైబిల్ గ్రంథంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి శక్తులు ఎలా కుప్పకూలిపోయాయో తేటగా చూపించబడింది. బైబిల్ పెట్టుబడిదారి ధనక వర్గము బైబిల్ పెట్టుబడిదారి ధనిక వర్గము సమర్థిస్తుందని చెప్పి కొందరు అభిప్రాయం. అలా కాదు, బీదలను బడుగు ప్రజలను బైబిల్ సమర్థిస్తుంది, వారికే బైబిల్ మద్దతిస్తుంది, బైబిల్కు పక్షపాతం లేదని చెప్పి ప్రతి వారు గ్రహించాలి. యాకోబు ఐదు ఒకటిలో ఇదిగో ధనవంతులారా మీ మీదకి వచ్చేటి ఉపద్రవం గురించి ప్రలాపించేడుడి అని చెప్పి ఉన్నది. ఐదు మూడులో యాకోబు ఐదు మూడు, మీ బంగారం మీ వెండి తుప్పు పట్టును, వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్నివలె మీ the మీ శరీరం తినివేయును, అంత్యదినములందు ధనము కూర్చుకొనితిరి. ధనికులు దుర్లాపేక్షకులు దేవుని రాజ్యంలో ఉండరు. బైబిల్ ప్రతిపాదించేటువంటి ఆధ్యాత్మిక విప్లవం కొందరికి అర్థం కాకపోవచ్చు, కానీ అది వాస్తవం అన్నమాట. హల్లెలూయా. జెకర్యా గ్రంథం ఐదు పదకొండులో చూసినట్లయితే అక్కడ మనం చదువుకున్నటువంటిది గుర్తుపెట్టుకోండి మీరు. సీనారు అంటే బబులోను, ఇది ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే దేవుడు తిరిగి పంపించి వేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రకటన పద్దెనిమిది ఎనిమిదిలో అటు తరువాత మహాధికారము గల వేరొక దూత పరలోకం నుంచి దిగి వచ్చి చూసి అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. అతడు గొప్ప స్వరంతో ఆర్భటించి ఇట్లన్నాడు, మహాబబులోను కూలిపోయెను కూలిపోయెను, అది దయ్యములకు నివాస స్థలము, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రమును అపహాస్యమైనటువంటి ప్రతి పక్షికి ఉనికి పట్టును ఆయను.
వింటున్నారా ప్రియులారా? మీరు మొత్త ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకోండి. ఈ లోకంలో పెద్ద పెద్ద వ్యాపారాల్లో, వాణిజ్య వర్తకాల్లో దేవునికి చోటు లేదు. ఈ లోకం రాజ్యముల ఐశ్వర్యం తనకు ఇష్టం వచ్చినట్లు వారికి మరి సైతాన్ గాడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఇస్తానంటున్నాడు. పుచ్చుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. ప్రకటన పద్దెనిమిది ఇరవై ఒకటిలో బలిష్ఠుడైనటువంటి ఒక దూత గొప్ప తిరుగటి రాతి వంటి రాతి ఎత్తి సముద్రంలో పడవేసేలాగా మహాపట్టణమైన బబులోను వేగంగా పడద్రోయబడి ఎన్నటికీ కనబడకపోవును అని చెప్తున్నాడు అక్కడ. వింటున్నారా? కాబట్టి నీ వర్తకుల భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి, జనములన్నీ నీ మాయాతంత్రముల చేత మోసపోయిరు. కావున వైణికుల యొక్కయు గాయకుల యొక్కయు పిల్లని గ్రోవు ఊదువారి యొక్కయు బోరలు ఊదువారి యొక్కయు శబ్దము మరి ఇక ఎన్నడూ నీలో వినబడదు అని చెప్పి, మరి ఏ శిల్పమైన చేయు శిల్పి ఎవడను నీలో ఎంత మాత్రమును కనబడడు, తిరగటి ధ్వని ఇక ఎన్నడను నీలో వినబడదు. ప్రకటన పద్దెనిమిది ఇరవై రెండు మనం చదువుకుంటూ వచ్చినాం. ఇక ఎన్నడూ నీలో వినబడదు. మరి ఏ శిల్పమైన చేయి శిల్పి ఎవడను నీలో ఎంత మాత్రమును కనబడడు, తిరగటి ధ్వని ఎన్నడూ నీలో ఉండదు అని చెప్పి దేవుడు అక్కడ సెలవిస్తూ ఉన్నాడు. మత్ ప్రకటన పద్దెనిమిదిలో ఇరవై నాలుగు వరకు చదువుకోండి. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధము, శరీరమును విత్తువాడు కోసే పంట క్షయమైనటువంటి పంటను మాత్రమే కోస్తాడనమాట. గమనించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనిచున్నారు. ఇది గమనించదగ్గ విషయం అన్నమాట. వీరిని గురించి మీతో అనేక పర్యాయం చెప్పి ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నానని ఫిలిప్పీ మూడు పద్దెనిమిదిలో చెప్తున్నాడు ఆయన. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ మూడు పంతొమ్మిదిలో నాశనమే వారంతం, వారు గడిపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసినటువంటి సంగతులు ఎందు అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి యందు మనసు ఉంచుతున్నారు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు అనమాట ఆయన. లోతు భార్యను నాశనం చేసింది లోకం, ఆకాను పాడైపోవడానికి కారణం లోకం, హామానును ఉరికంబం ఎక్కించింది లోకం, యూదా ఇస్కరియోతు నరకంలో పడద్రోసినటువంటి మరి ఆ దుష్ట శక్తి ఏదంటే లోకం అని చెప్తూ ఉంటుంటారు. ప్రియులు గమనించాలి. అలాగే గారడీ సీమోను దుర్గతికి కారణం లోకమే, దేమా భ్రష్టుడగుటకు కారణం లోక స్నేహం అనమాట. హల్లెలూయా. ఒక మనుషుడు లోకమంతా కూడా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఉపయోగం ఏముంటుంది? ఆలోచించండి ప్రియులు, గమనించాలి. మత్తయి పదహారు ఇరవై ఆరులో చెప్తున్నాడు, ఒక మనుషుడు తన ప్రాణంగా ప్రతిగా ఏమేయగలుగుతాడు? ఏమేయలేడు. ఎఫాలో ఉన్నది స్త్రీ, దాన్ని మోసిన వారు ఇద్దరు స్త్రీలు, వారు కొంగ రెక్కలు కలిగి ఉన్నారు. ఈ ఎఫా స్త్రీని మోయడం విచిత్రం అన్నమాట. ఈ దర్శనం ద్వారా నేటి సంఘం నేర్చుకోవలసిన పాఠాలు ఎన్నెన్నో ఉన్నాయి. దోషమూర్తి మనస్తత్వం కలిగినటువంటి వారు ఉన్నారు. దేవుని ఆత్మకు వ్యతిరేకమైనటువంటి స్థితి లోక ప్రవృత్తి. దేవుడు దీనిని సహించడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లౌకిక తత్వం, వ్యాపార విధానాలు దేవునికి బొత్తిగా గిట్టవన్నమాట. దేవుడు అలాంటి దుష్ట శక్తులను పారద్రోలుతాడు. అననీయ సఫీరా మనం చూసినట్లయితే మరి దేవునికి విరుద్ధంగా అబద్ధమాడి శిక్షను కొని తెచ్చుకున్నారు. సంఘమందు దేవుని పరిశుద్ధత ప్రవర్తిల్లాలి. ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దోషమూర్తి దేశం నుంచి దూరంగా పారద్రోలబడింది. ఈ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.